పాయకరావుపేట రాష్ట్రంలోని ఎస్సీ రిజర్వ్ ఉన్న నియోజకవర్గంలో మాదిగలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి రాబోయే ఎన్నికల్లో టికెట్లు కేటాయించేందుకు అన్ని పార్టీల అధిష్టానాలు చర్యలు తీసుకోవాలని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పి రవి అనంతకుమార్ డిమాండ్ చేశారు. స్థానిక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయని, ఇందులో యాభై శాతం మాదిగలకు పార్టీల అధిష్టానాలు టికెట్ కేటాయించి ప్రోత్సహించాలని కోరారు. మాదిగల్లో మేధావులు ఉన్నారని, రాజకీయ అనుభవం ఉన్నవారు ఉన్నట్టు తెలిపారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ పార్టీ కూడా మాదిగలకు యాభై శాతం టికెట్లు కేటాయించలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు డొక్కా అజయ్ బాబు, ప్రధాన కార్యదర్శి చిందాడ దేవుడు, తుని నియోజకవర్గ అధ్యక్షులు పలిమెల శివమణి, రమేష్, సతీష్, ముప్పిడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాయకరావుపేట పాయకరావుపేట నియోజకవర్గంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే నా పేరు మందపల్లి సత్యనారాయణ, ఉమ్మడి జిల్లాల కన్వీనరు. ఈరోజు ముఖ్య సమావేశంలో ఏ ఏ విధమైతే నాయకుల యొక్క సలహా మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. అలాగనే దండు వీరయ్య గారు పిలుపు మేరకు ఈ స్టేట్లో ఇరవై తొమ్మిది స్థానాలు మరి ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అలాగే నాలుగు నాలుగు ఎస్సీ ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ యొక్క స్థానాల్లో మాదిగలకి ఈ రోజు వరకు ప్రాతినిధ్యం లేని జిల్లాలు కొన్ని ఉన్నాయి. అలాగే నెల్లూరు కానీ, తిరుపతి కానీ, ఆ జిల్లా ఆ జిల్లాల నుంచి కానీ, అలాగే కోనసీమ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం లేకుండా ఉన్నది మాదిగలకి. అలాగనే ప్రాతినిధ్యం ఇవ్వాలని మాదిగల్లో మేధావులు, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో మనకి సీట్లు అవకాశాలు ఇచ్చి మా యొక్క మాదిగలకి అవకాశం ఇవ్వాలని, అలాగనే మాదిగల యొక్క యొక్క ఆశ వాహులు ఏంటంటే, అలాగే మాదిగల యొక్క మహానుభావులు ఎవరైతే ఉన్నారో అలా జగజ్జీవనరావు గారు కానీ, అంబేద్కర్ కానీ సమానంగా ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వారికి కూడా ఏంటి అంబేద్కర్తో సమానంగా జగజ్జీవనరావు బొమ్మలు కూడా విగ్రహాలు పెట్టాలని మరి ఈ సముఖంగా తెలియజేస్తున్నాం.
రవి అనంత్ కుమార్, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి దండు వీరయ్య మాది గారి పిలుపు మేరకు ఈరోజు పాయకరావుపేట రావడం జరిగింది. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం మాదిగలకి కేటాయించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎందుచేతంటే గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ స్థాయిలో ఆ నిష్పత్తిలో ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడం జరగలేదు. మాదిగల్లో మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందుచేత ఏ పార్టీ అయినా సరే మాదిగలకు టికెట్లు ఇచ్చి రాబోయే రోజుల్లో మాదిగలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాలని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.